ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, సరిగ్గా 2 నిమిషాలు వినిబిడ్డ, వినే క్షణంలో అతిపెద్ద శుభవార్త వింటావు. ఈ అదృష్టాన్ని అస్సలు చేజార్చుకోవద్దు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, సాధారణంగా రాత్రిపూట మనం పడుకునేటప్పుడు మన మైండ్ అనేది 10 రకాలుగా ఆలోచిస్తూ ఉంటుంది. ఏం చేయాలి, ఏం జరిగింది, ఒకవేళ ఇలా జరగకుండా ఉంటే బాగున్ను, ఏదైనా సరే నచ్చని విషయాలు జరుగుతూ ఉంటాయి కదా. రాత్రిపూట పడుకునేటప్పుడు మనం సాధారణంగా ఆలోచిస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా ఎక్కువగా గుర్తొస్తుందన్నమాట. అంటే ప్రశాంతంగా ఉండగలిగే సమయం కదా, అందుకోసం. అయితే పొద్దున్నే లేవగానే పరిగెడుతూ ఉంటాం, హరీబరీగా ఉంటుంది. మీది అంటే మనం ప్రశాంతంగా కూర్చుని మాట్లాడుకోలేము, సరిగ్గా తినడానికి కూడా టైం ఉండకపోవచ్చు. రాత్రిపూట మాత్రం హస్బెండ్ అండ్ వైఫ్ ఎవరైతే జాబ్కి వెళ్తున్నారో వాళ్ళు కూడా చక్కగా కూర్చుని మాట్లాడుకోండి, డిస్కస్ చేసుకోండి. తీరని సమస్యలు ఎవరైనా సరే కూర్చుని మాట్లాడుకుంటే ప్రశాంతంగా తీరిపోతాయి. అనవసరమైనటువంటి జోలికి అంటే గొడవలకి జోలికి వెళ్ళడం కానీ, లేదంటే అనవసరమైనటువంటి మిస్అండర్స్టాండింగ్ అలా ఏదైనా సరే చిన్నదైనా సరే పెద్దదిగా అవుతుంది కాబట్టి, ఏ మాత్రం తగ్గదు కాబట్టి మన వాళ్ళ దగ్గర మనం తగ్గి ఉన్నంత అంటే మనం తగ్గి ఉండడంలో తప్పు లేదు. ఒకసారి ఇలా ప్రయత్నించండి. అంతేకాకుండా బాబాగారు ఏమంటున్నారంటే, ఈరోజు నేను చెప్పబోయే వార్త 2 నిమిషాలు విడి తల్లి, ఒక మంచి శుభవార్త అనేది నీకు వినిపిస్తుందని అంటున్నారు. ఎప్పుడు కూడా ఒక నమ్మకం అనేది ఎంత ముఖ్యమో అలాగే ప్రతి విషయంలో కూడా ఎప్పుడు మనం ఎప్పుడు కూడా వింటూ ఉంటాం కదా, మనకి మంచి విషయాలు జరుగుతాయి. అందరి కుటుంబంలో కూడా గొడవలు అనేవి ఉంటూ ఉంటాయి. ప్రశాంతత అనేది మనం కోల్పోతూ ఉంటాము. పొద్దున్నే లేవగానే మనం సైలెంట్గా ఉన్నా కూడా మనల్ని వెతుక్కుంటూ కొన్ని విషయాలు వస్తూ ఉంటాయన్నమాట. కొన్ని గొడవలు వస్తూ ఉంటే ఏదో ఒక ఫోన్ కాల్ రావడం, దానివల్ల మన మైండ్ అనేది డిస్టర్బ్ అవ్వడం, లేదంటే పొద్దున్న లేవగానే అనుకుంటూ ఉంటాము, మనం మంచిగా పాజిటివ్ ఎనర్జీగా ఉండాలి అని పని చేసుకుంటాము. మనం పని మనం చూసుకుంటూ పోతూ ఉన్నా సరే ఏదో ఒక ఫోన్ కాల్ వల్ల లేకపోతే ఎవరైనా వచ్చి ఏదైనా మాట్లాడడం, మనకి ఆ మాటల వల్ల మన మైండ్ అనేది డిస్టర్బ్ అవుతూ ఉంటుందన్నమాట. అయితే మనము మనకంటే చేయాల్సిన పని ఏదైనా టైం కావడం వల్ల, టైంకి కాకపోవడం వల్ల పిల్లలు ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటుంది. ఇవన్నీ కూడా అందరిలో జరిగే విషయమే. కాకపోతే ఎప్పుడైతే ఇవన్నీ కూడా మనము వెంట వెంటనే సరి చేసుకోవాలని అనుకుంటూ ఉంటామో, ఇవి మళ్ళీ అందరినీ అంటే అందరి మీద ఏదైనా గొడవ వచ్చి మాట్లాడుకోవడం, 1 అవర్ కంటే ఎక్కువగా మనం గొడవను స్ప్రెడ్ చేయడం అనేది మంచిది కాదని బాబాగారు మనకు అంటున్నారనమాట. ఎప్పుడు కూడా మన వాళ్ళ దగ్గర మనం కాస్త తగ్గిపోతే మన మర్యాద కూడా తగ్గిపోతుందేమని ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఇలా మనం అడ్జస్ట్మెంట్తో కనుక మన ఫ్యామిలీతో ఉన్న వాళ్ళతో ఉండగలిగితే మన ఫ్యామిలీలో ఉన్న వాళ్ళే కాదు, పక్కన ఉన్న వాళ్ళు లేదంటే ఏదైనా సరే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా సరే మొహాలు మార్చుకొని అలా ఉంటే కనుక మీరు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. అలా కాకుండా చక్కగా ఒక పాజిటివ్ వైబ్రేషన్ స్ప్రెడ్ చేయగలిగితే నిజంగా మంచి మంచి శుభవార్తలు మనతో వస్తాయి. అప్పుడు మన ఇంటికి లక్ష్మీదేవి రావాలంటే మనకి పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే, ఇంట్లో గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉండాలి. అలాగే ఫ్రెండ్ ఇంటికి వెళ్తే ఎలా వెళ్తాం, హ్యాపీగా ఉంటేనే కదా అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేయగలిగేది. తను వస్తే అందరినీ నవ్విస్తూ ఉంటుంది అని అంటూ ఉంటారు. తను వస్తే బాగుంటుంది కదా అని అనుకోవాలన్నమాట. మంచి మంచి విషయాలు మన ఇంట్లో జరుగుతూ ఉంటేనే లక్ష్మీదేవి మనతో ఉంటుందని. అయితే ఎప్పుడు కూడా మన ఇంటిల్లి పాది కలిసి భోజనం చేయడం, అందరూ కూర్చుని మాట్లాడుకొని సపరేట్గా ఉండకుండా ఎవరికి వాళ్ళు ఫోన్లో మాట్లాడకుండా టైం అనేది స్పెండ్ చేస్తూ హ్యాపీగా ఉండగలిగితే శుభవార్తలు అనేవి ఏ క్షణంలో అయినా సరే ఒక్కొక్క క్షణం చాలన్నమాట. మన బాబాగారు చెప్పినట్లుగా రెండే రెండు నిమిషాలు ఒక్క క్షణం చాలన్నమాట శుభవార్త రావడానికి. ఒక్కసారి ప్రయత్నించండి. అందరూ ఒక దగ్గర సంతోషంగా ఉండడం, కూర్చుని మాట్లాడడం, అందరూ ఒకసారి భోజనం చేయడం, అందరూ ఒక మంచి మంచి మాటలు మాట్లాడుకోవడం, పాజిటివ్గా నవ్వుతూ ఉండడం, ఇలా చేసినట్లయితే ఇంట్లో ఎప్పుడు కూడా ఏదో ఒక రూపంలోనూ శుభవార్తలు వస్తూనే ఉంటాయన్నమాట. ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండండి. చిన్న చిన్న విషయాన్ని పెద్దవి చేసుకోవద్దు. మైండ్ అనేది డిస్టర్బ్ చేసుకోకండి. వాళ్ళ తప్పులు వాళ్ళే తెలుసుకోలేకపోయినా సరే మనల్ని మనం సరి చేసుకోగలం కాబట్టి మనం మైండ్ని ఫ్రీగా ఉంచుకుంటే ఎదుటి వారితో కూడా హ్యాపీగా ఉండడానికి ప్రయత్నిస్తే కనుక ఖచ్చితంగా పాజిటివ్గా ఒక శుభవార్త అనేది రావడం అనేది జరుగుతుంది. కాబట్టి మన బాబాగారు చెప్పింది అర్థమైంది కదండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.